హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారములు. ఈ వీడియోలో నేను <clears throat> తమ్నైల్లో ఇచ్చిన మాదిరిగానే సో చాలామంది కౌశలం అదే ఎగ్జామ్ అయితే రాసాం కదా, ఎగ్జామ్ రాసిన మేము ఎగ్జామ్ రాసిన మేము అదే జాబ్కి ఏమైనా అప్లై చేసుకోవాలనంటే చాలామందికి అయితే సర్వర్ ఇష్యూ అండ్ సర్వర్ అనేది ప్రాపర్గా అయితే వర్క్ చేయటం లేదనమాట. సో ఇష్యూ అయితే పడుతుంది. సో వీళ్ళు ఏం చేయాలంటే ఒక థర్టీ డేస్ తర్వాత సో థర్టీ డేస్ తర్వాత అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో థర్టీ డేస్ తర్వాత ఎందుకు అంటున్నానంటే, సో అఫీషియల్గా గవర్నమెంట్ ఏమంటుందంటే ఎగ్జామ్ రాసిన తర్వాత థర్టీ డేస్కి థర్టీ డేస్ అవ్వాలి. సో అప్పుడు సర్వర్ అనేది ప్రాపర్గా వర్క్ చేస్తుంది. అందుకనేసే అప్పుడైతే అప్లై చేసుకోవడానికైతే అప్లై చేసుకోండి అని చెప్తున్నారు. సో తమ్నైల్లో ఇచ్చిన మాదిరిగానే అప్లై చేసుకోవచ్చు. కొందరికైతే ఎగ్జామ్ రాసి మంచి ర్యాంక్ తెచ్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఎగ్జామ్ అనేది మంచిగా అటెంప్ట్ చేసి పాస్ అయ్యి ఉంటే అప్లై చేసుకోవచ్చు. సో ఒకవేళ సర్వర్ ప్రాపర్గా వర్క్ చేయకపోతే ఒక థర్టీ డేస్ అయితే ఆగమని అయితే మనకు ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. సో ఇంకొంచెం ఇంకొంతమంది అడుగుతున్నది ఏంటంటే, సో బ్రదర్ జాబ్ అనేది పర్మనెంటా టెంపరీ అని అడుగుతున్నారు. సో ఇది కంపెనీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో మీరు జాబ్ ఎప్పుడైతే ఎగ్జామ్ రాసారో రాసిన తర్వాత అక్కడ జాబ్స్ అని ఉంటుంది. మీ జాబ్ సీకర్ అకౌంట్లోనే జాబ్స్ అని ఇక్కడ వెళ్తే అక్కడ ప్రైవేటు అది పర్మనెంటు నన్నని అని ఉంటుంది. సో అక్కడ జాబ్స్ దగ్గర వెళ్ళేసి మనమైతే మనకు నచ్చింది అంటే పార్ట్ టైమా ఫుల్ టైమా ఇవన్నీ ఉంటాయి. జాబ్స్ మన ప్రొఫైల్లోనే ఉంటాయి. జాబ్స్ దగ్గర మనం ఒకవేళ ఎగ్జామ్ పాస్ అయితే ఈ జాబ్ పర్మనెంటా టెంపరీ అంటే కంపెనీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో కంపెనీ మీద ఆధారపడి ఉంటుంది. సో మనకు పార్ట్ టైమా లైఫ్ టైమా పర్మనెంటా ఇవన్నీ నన్న కొంతకాలం వరకైనా ఇవన్నీ మనకు కంపెనీ మీద అయితే డిపెండ్ అయ్యి ఉంటుంది. సో ఇది మీకైతే అర్థమై ఉంటుంది. సో మీకు ఎవరైతే ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు వన్స్ మోర్ మీ యొక్క జాబ్ సీకర్ అకౌంట్లకు వెళ్ళి మీ ప్రొఫైల్లో వెళ్ళి జాబ్స్ మీద మీరు క్లిక్ చేస్తారనుకోండి, అక్కడ మీకు జాబ్స్ అనేవి ఫుల్గా అవైలబుల్గా ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే చాలామందికి జాబ్కి అప్లై చేసినప్పుడు ఫస్ట్ టైం మనకు కంపెనీ అయితే పిలుస్తుందంటే అక్కడైతే వెళ్ళాల్సి ఉంటుంది. సో చాలామంది అడుగుతున్నారు ఏమనంటే, బ్రదర్ ఎలాంటి జాబ్స్ ఉంటాయి అని అడుగుతున్నారు. సో ఎలాంటి జాబ్స్ అంటే ఇందాక చెప్పాను కదా, సో పార్ట్ టైం జాబ్స్ ఉంటాయి, లైఫ్ టైం జాబ్స్ ఉంటాయి, సో ఫుల్ టైం ఉంటుంది, అలాగే పర్మనెంట్ జాబ్స్ ఉంటాయి. కంపెనీ మీద డిపెండ్ అయితే ఉంటాయి. ఎలాంటి జాబ్స్ ఉంటాయంటే అదనమాట. సో ఎలా ఉంటాయంటే ఇంకా సింపుల్గా చెప్తాను. సో ప్రతీదీ కూడా మేము వీడియోలో మన లాగిన్ ఓపెన్ చేసి అయితే స్క్రీన్ షాట్లు పెడుతుంటే సో యూట్యూబ్ కూడా మనకు ఒప్పించట్లేదు. ఎందుకంటే గవర్నమెంట్ లాగిన్స్, ఇది డిజిటల్ లాగి లాగిన్ అనమాట. సో డిజిటల్ లాగిన్లో నేను ఎందుకు అడిగానంటే, సో సార్ ఇలాగా కౌశలంలో ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళ కోసం సో ప్రిపరేషన్కి కొంచెం ఇవ్వాలి అంటే సో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత లాగిన్ కానీ మాటి మాటికి ఓపెన్ చేస్తే సార్ కూడా మనకు ఇవ్వన్స్ అన్నారు. సో అది మీరు గుర్తుపెట్టుకోండి. సో బట్ సో కొంచెం చెప్తాను. సో డేటా ఎంట్రీకి సంబంధించిన జాబ్స్ అయితే ఉంటాయి. అలాగే డేటా సైన్స్ అంటే చాలా సర్వీసెస్లు ఉన్నాయండి. నా ఇప్పుడు నా అకౌంట్లో చూస్తే చాలా సర్వీసెస్లు ఉన్నాయి. ప్రిపర్నెస్, మార్కెటింగ్ మేనేజర్ ఇలాంటివి, డేటా స్కిల్స్ అండ్ ఏఐ మెథడ్స్కి సంబంధించినవి, ఒక ట్రైనర్ అండ్ డిజిటల్ మార్కెటర్ ఇలాంటి జాబ్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ డిజిటల్ మార్కెటింగ్ ఎక్స్క్లూజివ్, ఇవి ఫుల్ టైమా వన్ టైమా ఇవన్నీ మొత్తం అక్కడే ఉంటుంది. సో మనం అక్కడ చూసేసే మనము అప్లై అనేది చేసుకోవాలన్నమాట. అది సేల్స్ డెవలప్మెంట్ రిప్రజెంటేటివ్ ఇలాంటివి, సో రెక్ట్ డెవలపర్, చాలా జాబ్స్ అయితే ఉన్నాయి. ఇంకా చాలా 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 అయితే ఉన్నాయన్నమాట. సో జాబ్స్ అయితే అక్కడ మనకు వ్యూ డీటెయిల్స్లో మొత్తం మనం అప్లై చేసుకునే ముందు మనం జాబ్ డీటెయిల్స్ అయితే చూసుకోవాలి. వ్యూ డీటెయిల్స్లో మనం వెళ్తే మనకు ఆ జాబు, ఆ కంపెనీ ఎక్కడి నుంచి మనకు ఆహ్వానిస్తుంది అన్నీ కనిపిస్తాయి. సో అక్కడ వెళ్ళి మనము వ్యూ డీటెయిల్స్ చేసిన తర్వాత ఆ కంపెనీ మీద మనము ఓకే ఇది నాకు ఓకే అనుకుంటే దాని మీద మనమైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఎవరైనా ఎగ్జామ్ రాసి ఉంటే మీ యొక్క ప్రొఫైల్ డాష్బోర్డ్లో కింద జాబ్స్ అని ఉంటుంది. సో మీ యొక్క జాబ్స్ మీ ర్యాంక్ ఆధారంగా జాబ్స్ అయితే ఉంటాయి. సో అక్కడ వెళ్ళిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ జాబ్కి సంబంధించినటువంటి మీరు సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏమని సెలెక్ట్ చేసుకుంటారంటే అది ఫుల్ టైము ఉందా, లేదంటే పర్మనెంట్ ఉందా, లేకపోతే కొంతకాలం వరకు, అవి అన్నీ చెక్ చేసిన తర్వాత మీకు ఏదైతే మీకు స్కిల్ ఉందో వాటి మీద అయితే మీరు చూస్ చేసుకుని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? అలాగే మీరు నా సజెషన్ ఏంటంటే మీరు ఏదైనా మీరు దేనికి అప్లై చేసుకున్నా మీకు ఇంట్రెస్ట్గా ఉన్నది, సో ఏదైతే లైఫ్ టైం అని ఉన్న జాబుని కానీ లేదంటే పర్మనెంట్ అని ఉన్న జాబ్ని కానీ అయితే మీరు సెలెక్ట్ చేసి చూసేసి దానికైతే అప్లై రిక్వెస్ట్ అయితే మీరు పెట్టాల్సి ఉంటుందన్నమాట. సో ఇలా మీరు చేస్తారనుకోండి మీకే బాగుంటుంది. సో మీరు దేని మీద అప్లై చేసుకోవాలంటే నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు ఏదైతే అదే లైఫ్ టైం అనేసి, అదే పర్మనెంట్ అనేసి ఉంటుందో దాని మీద అయితే మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. అలా చేసుకున్నారనుకోండి, మీకు పర్మనెంట్ అని ఉంటే మీకు ఆ కంపెనీ మీకు ఏంటంటే పర్మనెంట్గా మీకు జాబ్ అయితే ఇస్తుందన్నమాట. సో వర్క్ ఫ్రమ్ హోమ్ హోమ్కి చాలా మంచి అవకాశం. చాలామంది తెలియక ఏం చేస్తున్నారంటే చాలామంది ఎగ్జామ్స్కి అయితే వెళ్ళకుండా మిస్ చేసుకుంటున్నారంటే ఎగ్జామ్స్ కూడా వెళ్ళట్లేదు. సో ఎందుకు ఎగ్జ వచ్చినా రాకపోయినా మన ఆన్సర్సే కదా ఇస్తాము. సో వెళ్ళేసి మనం ఎగ్జామ్ అటెండ్ చేస్తే ఒకవేళ అదృష్టం ఉండి మనం పాస్ అయ్యామనుకోండి, మనకి లక్కీ. సో ఇది మీరు ఆలోచించాల్సి ఉంటుంది. సో ఇంకా రేప్ రేపటికి కూడా ఇదే టైంలో నేను లైవ్ చేయడానికి అప్డేట్స్ అయితే వస్తాను. సో నేను ఇక మీదట వీడియోస్ చేయదలుచుకోవట్లేదు. ఒకవేళ నేను చేయాలనుకుంటే లైవ్స్ మాత్రమే ఇస్తా. సో కామెంట్స్ ఎవరైనా లైవ్ ఇది ఇప్పుడు అడగాలనుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేస్తా, నాకంత టైం అయితే లేదు. సో రెడ్డి గారు హాయ్ అని పెట్టారు. హాయ్ అనియా, హాయ్ హాయ్. ఇంకా ఏమైనా డౌట్స్గా మీకు కామెంట్లో అడగాలి అనుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మీరు చెప్తే నేనైతే కామెంట్స్ ఏమైనా మీ నుంచి మీ తరపున. సో నైన్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. సో వీళ్ళు ఏమైనా అడగాలి అనుకుంటే ఎవరికి లేవా డౌట్స్? సో అన్నీ పెడతాను లేనండి. సో మనకు రెండు ఛానల్స్ అయితే క్రియేట్ చేయడం జరిగింది, అది కూడా జ్ఞా గుర్తుంచుకోండి. ఆ ఛానల్స్లో మేము అవైలబుల్గా ప్రతిదీ వీడియోస్ అయితే చేస్తామన్నమాట. సో ఇంకా ఏంటంటే ఇప్పుడు చేసినటువంటి వీడియోలకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వాట్సాప్లో, టెలిగ్రామ్లో అయితే వెళ్తుంది. సో ఫోర్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఇంకా ఏమీ డౌట్స్ లేదనుకుంటా. ఓకేనా, క్లోజ్ చేసేద్దాం మరి లైవ్. Okay okay okay.